Manakosam kishore మరోసారి మీ ముందుకు. ఈరోజు సమస్య, దేశంలో ఆకలి కన్నా విపరీతంగా ఉన్న సమస్యలు చూస్తే మొదటి స్థానం నిరుద్యోగ సమస్య ఉంది. ఆకలి కన్నా పెరిగిపోయింది. నేను ఇప్పుడు నిరుద్యోగ నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడలేదు. దాని తర్వాత స్థానం పార్కింగ్ సమస్య ఎక్కువగా ఈరోజు మన దేశంలో ఉంది. అంటే పార్కింగ్ సమస్య వచ్చిందంటే దేశం అంతా అభివృద్ధి అయింది అనుకున్నారు, పొరపాటు. పార్కింగ్ సమస్య కొంచెం కొంచెం ఎదిగిన పరిస్థితుల్లో middle class, lower middle class స్కూటర్లు, మిడిల్ క్లాసు కార్ల వరకు వచ్చారు. బువ్వకు లేని బక్కజీవులు చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళ సమస్య కొద్దిగా పక్కన పక్కన పెడదాం, దాని తర్వాత ఇంకోసారి మాట్లాడదాం. ఈరోజు హైదరాబాద్లో అభివృద్ధి బాగా అవుతా ఉంది. నేను హైదరాబాద్ని గురించి మాట్లాడుతూ ఉన్నాను. షాపింగ్ మాల్స్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి కొత్త కొత్త మార్కెట్లు వస్తూ ఉన్నాయి. ప్రతి మార్కెట్ దగ్గర స్కూటర్లు, కార్లు ఆపుకోవడానికి వీల్లేని పరిస్థితి ఉంది. రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మెట్రో రైల్వే స్టేషన్ వచ్చింది, చాలా అభివృద్ధి. పార్కింగ్ గురించి ఆలోచించలేదు. కొన్ని పార్కింగ్ ప్లేస్ కొంత ఇచ్చిన వాళ్ళు అక్కడ కొంతవరకు కవర్ అయితే మిగతాయి కూడా మళ్ళీ బయట పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పండుగల రోజు సీజన్లలో మొత్తం ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆగిపోతూ ఉంది. మెట్రో వస్తే కొంత మెరుగైతుంది అనుకుంటే వచ్చిన మెట్రో వరకు ఉపయోగంగానే ఉంది, రీజనబుల్గానే దానికి సంబంధించిన ఏంటి అవి మన లాంగ్ పనిచేసే వాళ్ళకు వెళ్ళే వాళ్ళకి ఛార్జెస్ ఉన్నాయి, పర్లేదు. ఇంకా రెండు లైన్లు అయిపోయినాయి, ఇంకా రెండు లైన్లు వేస్తాం అని గవర్నమెంట్ ముందుకు వస్తూ ఉంది, స్వాగతిద్దాం. అదే సందర్భంగా మేజర్గా అవుతున్న పార్కింగ్ సమస్యను గురించి కూడా ఆలోచిద్దాం. రైల్వే స్టేషన్ దగ్గర, మెట్రో రైల్వే స్టేషన్ దగ్గర హైట్లో పైన స్టే స్టేషన్ కట్టి పైనుంచి మెట్రో రైళ్ళు వెళ్తూ ఉన్నాయి.
మేము నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఆ స్టేషన్ కంటే కొంచెం ముందు, లేకుంటే వెనకాల, లేకుంటే పైన ఇంకా కొంచెం ఒక స్టెప్ వేసి, లేకుంటే ముందే కొంచెం ముందుగా దానికన్నా కొంచెం హైట్లో ఇంకొక స్టెప్ వేసి పార్కింగ్లకి కింద నుంచి పైకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తే, అక్కడ పార్కింగ్ చేయగలిగితే ఇంకా మెట్రో ఉపయోగపడుతుంది. చాలామంది మెట్రో స్టేషన్ దగ్గర ఇల్లు తీసుకోవాలని ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. సిటీలో ఎక్కడ ఉంటామంటే మెట్రో రైలు దగ్గర తీసుకోండి, పాతదైనా సరే ఎక్కువ ధర పెట్టండి అంటున్నారు. అక్కడ దగ్గర కిరాయిలు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. కానీ ఈ ఈ దీనివల్ల మెట్రో స్టేషన్కి దగ్గరగా లేకపోయినా ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్ల దగ్గర నుంచి కూడా వచ్చి పార్కింగ్, సైకిల్ మోటార్ పార్కింగ్ చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. మెట్రో స్టేషన్ దగ్గర కార్ పార్కింగ్ అవసరం లేదు, కానీ స్కూటర్ పై టూ టూ వీలరు మధ్యతరగతికి అవకాశం అవసరం. పొద్దున్నే సాయంత్రం కూడా గంటలు గంటలు లేట్ అయినా ఇంటికి వచ్చి ఈ ఈ దరిద్రమైన వ్యవస్థలో రెస్ట్ లేకుండా కానీ పనిచేసి రెండు గంటలు మూడు గంటలు ప్రయాణం చేసి వచ్చి రెస్ట్ రెస్ట్ లేని పరిస్థితిలో ఇళ్లలో ఉండే మధ్యతరగతి, సాఫ్ట్వేర్ వాళ్ళు మధ్యతరగతి కాదనుకుంటున్నారు, వాళ్ళు కూడా మధ్యతరగతి. వాళ్ళందరూ కూడా సౌకర్యంగా ఫీల్ కావాలంటే మెట్రోలో దగ్గరికి పార్కింగ్ ఉండే విధంగా చూడాలి. పైన అవసరమైతే ఒక ఫ్లోర్ కాకుండా రెండు ఫ్లోర్లు వేసుకోండి. భవిష్యత్తులో మీ విధంగా రావా రావాలన్నప్పుడు అప్పుడు అడ్జస్ట్ చేద్దాం. రెండు ఫ్లోర్లు పార్కింగ్ ప్లేస్ వేస్తే నీకు ఇక్కడనే రైల్వే స్టేషన్ దగ్గరనే హైట్లో ఉంటుంది, ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనుకుంటే కొంచెం పక్కనే అండి, కొంచెం ముందు ఒక యాభై మీటర్ల ముందు పైన ఆయన హైట్లో మెట్రోకు వచ్చిన వాళ్ళందరికీ పార్కింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నాకు ఆలోచన వచ్చింది. అది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీతో పంచుకోవాలనుకుంటున్నానంటే ఇది ఎక్కడికి పోవాలి, ఎవరికి చేరాలి? ప్రభుత్వానికి చేరాలి. ప్రభుత్వానికి చేరాలంటే మీరేం చేయాలనో మీరే ఆలోచించండి. రెండోది, మెట్రో స్టేషన్ పోయే వాళ్ళకి సరే, మరి షాపింగ్ మాల్స్ దగ్గర పోయే వాళ్ళకి సేమ్ సేమ్ పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయి. అటువైపు డెబ్బై, ఇటువైపు డెబ్బై, అరవై డెబ్బై ఫీట్ల రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్ల దగ్గర మెట్రో స్టేషన్లు వేయమనుకునే దగ్గర కూడా మనం పార్కింగ్కి మనం పైన ఎట్లయితే పైనుంచి స్టెప్స్ మీద నడుచుకుంటూ పోతున్నామో అదేవిధంగా యాంగిల్స్ ఒక ఒక పద్ధతిలో ఇంజనీరింగ్ మా వాళ్ళకి ఐడియా ఇస్తే వాళ్ళే చెప్తారు. పెద్ద పెద్ద పార్కింగ్ ప్లేస్ చేస్తే మన హైదరాబాద్లో పార్కింగ్, హైదరాబాద్లో కాదు భారతదేశంలోనే పార్కింగ్కి సమస్య లేకుండా పోతుంది. ఆలోచించండి, ఇది ఎక్కడికి చేరాలి? ప్రభుత్వానికి చేరాలి. ఈ కిషోర్ ప్రభుత్వం పోయి ఓ లెటర్ రాస్తే జరగదు. మీరు లైక్లు కొట్టి దీన్ని ఫార్వర్డ్ చేసి ఒక చర్చ లేవనెత్తే అయిపోయినాయి చేయడానికి వస్తుంది. భవిష్యత్తులో వేస్తామనుకుంటున్న రెండు లైన్లకు కూడా ఆ ఏర్పాటు ఉంటే సుందర నగరంగా పార్కింగ్ వరకు, సుందర నగరం అంటే మొత్తం కాదు, పార్కింగ్ వరకు విజయం సాధించవచ్చు. ఈ నా అభిప్రాయం నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా స్పందిస్తారని కోరుతా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.